హాయ్, నమస్తే, welcome to VSK News TV. Telangana రాష్ట్రంలో ఏదైనా వ్యాపారం చేయాలి అంటే, ఏదైనా సక్సెస్ సాధించాలంటే, లాభాలు గడించాలంటే హర్తళ్ళు, ప్రైవేట్ ట్యాక్సులు కట్టాలా? ఇక్కడ బ్రతకాలంటే గుండాలకు, బ్లాక్ మెయిలర్లకు భయపడాలా? ఒకప్పుడు బాలీవుడ్, మహారాష్ట్ర, బొంబాయిలో చూసాం అలాంటి కల్చర్. ఎవరైనా ఏ రంగం నుంచి అయినా, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కానీ సినిమా రంగం నుంచి డబ్బులు సంపాదిస్తే ఆటోమేటిక్గా బ్లాక్ మెయిలర్లకు, గుండాగాళ్లకు, రౌడీగాళ్లకు, సంఘ విద్రోహ శక్తులకు, ప్రజాసేవ పేరు మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, గుండాలకు మరో రూపంలో ఉన్నటువంటి బ్లాక్ మెయిలర్లకు మరో రూపంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు భయపడి బ్రతకాల్సిందేనా? వాళ్ళు అనుకోకుండా ఏదైనా తప్పులో దొరికితే వాళ్ళని వేధించాలా? ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే, మనకు తెలుసు pushpa 2 చిత్రం ప్రీమియర్ షో సందర్భంగా జరిగినటువంటి దుర్ఘటన, చనిపోవడం, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, సంతోషం. allu arjun arrest చేశారు, ఇంతవరకు బాగుంది. ఈ allu arjun arrest అయిన తర్వాత రాజకీయం మొదలైంది. దాన్ని పోలరైజ్ చేసుకొని వాడుకోవాలనుకుంటున్నారు, దాన్ని పర్సనల్ ఇమేజ్గా తీసుకున్నారు. ప్రజా సమస్యలు ఎన్నో ఉండగా గౌరవనీయుడు ముఖ్యమంత్రి గారు చిల్లరగా బిహేవ్ చేస్తూ ఒక వీధి కార్యకర్త కూడా అంతగా దిగజారడు, అంతగా దిగజారి చేస్తున్న తీరు యావత్తు తెలంగాణ సమాజం కాదు, పూర్తిగా ఈ దేశం మొత్తం పాన్ ఇండియా మొత్తం చూస్తుంది. ఇది ఇప్పుడు మనం ఒక వీడియో చూపిస్తాను, చూద్దాం. allu arjun ఇంటి మీద దాడి చేసినటువంటి OU JAC ముసుగులో ఉన్నటువంటి గుండాలారా, మీరు OU JAC పేరు చెప్పుకొని ఎందుకు బ్లాక్ మెయిల్కు దిగుతున్నారు, దాడులకు దిగుతున్నారు? ఇది ప్రశ్నిస్తున్నాం. ఒకసారి ఈ వీడియో చూద్దాం. కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి కొంచెమే చూపిస్తాను, తర్వాత ఆడియో విందాం.
Him to come live on my program.
Live television.
Ask him to reveal his identity. You recognize the voice.
He knew that the debate is
One minute, quiet please. Everyone's volume down. Only Krishna.
What are you trying to do? What are you trying?
Everyone down. Loud. I am broker of BRS. What kind of
ఇది ప్రముఖ national channel, Hindi channel Republic TV, Arnab Goswami నిర్వహించేటువంటి డిబేట్స్ ఉంటాయి, మనందరికీ తెలుసు. ఆయన హార్డ్ కోర్ కానీ, ఆయన ప్రశ్నించే తత్వం కానీ, allu arjun ఇష్యూనే ఆయన లైవ్ డిబేట్లో చర్చించడం, బీఆర్ఎస్ పార్టీ తరఫున క్రిషాంక్ గారిని డిబేట్లో కూర్చోబెట్టడం, ఆ తర్వాత నేషనలిస్టులు అందరూ కూడా ఉన్నారు ఆ డిబేట్లో. అయితే క్రిషాంక్ని టార్గెట్గా చేసుకుని ఆ allu arjun ఇంటి మీద దాడి చేసినట్టు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి క్రిషాంక్కు తరచూ ఫోన్ చేస్తున్నాడట. మరి ఇతను లైవ్లో ఉండగానే అతను ఫోన్ చేయడం, ఇక్కడ వీళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఇందులో వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం లైవ్లో ఉన్నప్పుడు శ్రీనివాసరెడ్డి ఫోన్ చేశాడని చెప్తున్నారు. లేదు, శ్రీనివాసరెడ్డికి ఫోన్ కలిపారు వీళ్ళే అని అంటున్నారు. సో what ఏదైతేనేమి, అతను ట్రై చేస్తుంటే వీళ్ళే ఫోన్ కలిపి ఉండవచ్చు, లేదా సంథింగ్ ఏదైనా సరే లైవ్లో క్రిషాంక్ కానీ లేదా అర్నాబ్ గోస్వామి గారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పరాలేదు శ్రీనివాసరెడ్డికి. ఆయన OU JAC doctorate అని చెప్పుకుంటున్నాడు, కనీసం ఇంగ్లీషు మాట్లాడలేక పరిజ్ఞానం లేదు, హిందీ మాట్లాడే పరిజ్ఞానం లేదు.
మాట్లాడడానికి తప్పించుకుంటున్నాడు, సమాధానం చెప్పట్లేడు. ఎందుకు దాడి చేశాం, బహిరంగంగా దాడి చేసింది మేమే అని చెప్పి ప్లకార్డ్స్ పట్టుకొని వీడియోల సాక్ష్యాలు ఉన్నాయి కదా, అవును పలానా దానికి దాడి చేసామని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాడా, భయపడుతున్నాడా? హిందీ కూడా మాట్లాడలేడు. తెలంగాణ బిడ్డ ఉండి తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న బిడ్డ ఎవడైనా సరే హిందీ మాట్లాడతాడు, ఇంగ్లీషు రాదు ప్రొఫెసర్ అంటున్నావు. మరి ఏం చదువుకున్నావో నువ్వు, ఓయూ యూనివర్సిటీకి ఎందుకున్నావో, ఏం ఆడ తిని ఏం ఊరేగావో నీకు మాత్రమే తెలవాలి. సిగ్గుపడాలి నువ్వు ఓయూ అంటే. నీకు ఓయూకి ఏం సంబంధం రా? నువ్వు ఒక వీధి గుండా రాజకీయ నాయకుడివి, నువ్వు పోస్టర్లు వేసుకుంటేవి, రాజకీయ నాయకులకు తూకాలు వేసేటోనివి. నీకు ఓయూ పేరు చెప్పుకునే అర్హత ఎక్కడిది? ఓయూ విద్యార్థి కానీ ఓయూ బ్రాండెడ్ కానీ ఎట్లా దెబ్బతీస్తావు నువ్వు? నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఓయూ పేరు చెప్పుకొని దాడి చేస్తావా, బెదిరిస్తావా అంటే బెదిరితే బాబు మమ్మల్ని మీద దాడి చేయకు, నీకు కావాలంటే విరాళం ఇస్తాం. ఇదే కదా మీరు నారాయణ చైతన్య లాంటి కాలేజీల మీద దాడులు చేసి బెదిరించి అక్కడ పొరపాటున ఏదన్నా విద్యార్థి సస్తీను పుస్తూను ఏదో జర శవాల మీద పేలాలు ఏర్పరచుకునేటోళ్ళు కదా మీరు. మీ చరిత్ర తెలవదా? సాక్ష్యాలు బయట పెట్టాలా? కూర్చోబెడదామా? డిబేట్స్కి వస్తావా? నీ కలెక్షన్లు ఏంటో చెప్పొచ్చా? మీకు ఓయూ జేఏసీకి allu arjun ఇష్యూకి ఏం సంబంధం అసలు? గురుకులాల్లో గురుకుల విద్యార్థులు ఎలకలు కొట్టి పాములు కూడా చచ్చిపోతున్నాం. ఒక్క రోజన్నా ప్రెస్ మీట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శ, ఇందుకు బాధ్యులైనటువంటి శాఖలు సీతక్క గారు, రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళని నిలదీసేటువంటి మొహం లేదా? కడుపుకి ఏం తింటున్నావు? విద్యార్థుల సమస్య నీ సమస్య కాదా? ఇది ఓయూ విద్యార్థుల సమస్య కాదా? ఓయూ విభాగానికి సంబంధం ఉండదా? అడిగినావా ఏనాడన్నా? వాళ్ళ సంచులు మోసుకుంటూ వాళ్ళ ఇంకా బూతులు బాగా ఉన్నాయి, సభ్యత సంస్కారం అడ్డం వస్తూ ఉన్నావు. వాళ్ళ తూకాలు వేసుకుంటూ జోక్కుంటూ వాళ్ళు ఇచ్చేటువంటి చిల్లర డబ్బులకు ఆశపడి విద్యార్థి భవిష్యత్తును తాకట్టు పెడుతున్నా నువ్వు విద్యార్థి జేఏసీ అని చెప్పుకోవడానికి ఖబర్దార్, జాగ్రత్త. ఓయూ బ్రాండ్ కానీ ఓయూ యూనివర్సిటీ యొక్క కీర్తిని కానీ మసకబారిస్తే తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా నీకు లైవ్లో మాట్లాడేటానికే భాష రాలేదు, సిగ్గుపడ్డావు, ధైర్యం లేదు. మరి నువ్వు దాడి చేశావంటే నీ వెనక ఉసిగొలిపిన వాళ్ళు ఎవరున్నారు? నీ బాస్ ఎవరు? నీ గ్యాంగ్స్టర్ ఎవరు? అది కూడా బయటికి రావాలి, విచారణ జరగాలి. నీ ఫోటోలు అన్ని రాజకీయ పార్టీతో సంబంధం ఉన్నట్టుగా వస్తూ ఉంది. కానీ నువ్వు ఇప్పుడు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కార్యవర్గానికి చెందినవాడివని, ఆయన సొంత నియోజకవర్గం కడంగల్ నియోజకవర్గం చెందినవాడని, ఇటీవల చాలా యాక్టివిటీస్లో పాల్గొన్నావని తెలుస్తూ ఉంది. నువ్వు కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, బీఎస్పీ పార్టీ అయినా మాకు అక్కర్లేదు. If it is నువ్వు విద్యార్థి సంఘం అని చెప్పుకుంటే విద్యార్థి సమస్యల మీద పోరాడు, రాజకీయ నాయకుడు అంటే రాజకీయ సమస్యల మీద పోరాడు. ఇలా దందాలకు, కలెక్షన్లకు దాడులకు దిగితే ఖబర్దార్, గుర్తుంది కదా. టైంకి వస్తే మీకు తెలుసా, టైం బాగున్నప్పుడు దందాలు వసూలు చేసి, బ్లాక్ మెయిల్ చేసి, కిడ్నాప్లు చేసినటువంటి గ్యాంగ్స్టర్స్ నయము కానీ ఎంతోమంది ఉన్న చోటారాజులు వీళ్ళంతా ఏమయ్యారో తెలుసు కదా. ఎన్కౌంటర్ చేస్తారు పోలీసులు టైం వచ్చినప్పుడు. గుర్తుపెట్టుకో, నీ పీరియడ్ నడుస్తుంది, నీ పార్టీ నడుస్తుండొచ్చు ఇప్పుడు, కానీ కాలం కలిసి రాకపోతే నీలాంటి బ్లాక్ మెయిలర్ని ఎన్కౌంటర్ చేస్తారు పోలీసులు. గుర్తుపెట్టుకొని నువ్వేదైనా ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఎథిక్స్గా, ఎథికల్గా పనిచేయడం నేర్చుకొని నీ రాజకీయ భవిష్యత్తుని, నీ భవిష్యత్తుని నిర్ణయించుకో. ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి ఎటువంటి చిల్లర వేషాలు చెయ్యొద్దు. Thank you.